శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారు. నా వల్ల ఇంతో కొంత లాభం చేకూరినా చాలా సంతోషపడుతున్నానని తెలియజేస్తున్నానండి. చాలామంది ఫోన్ చేస్తున్నారు, సమస్యలు అడుగుతున్నారు, పరిష్కారం తెలుసుకుంటున్నారు. చాలా సంతోషం. ఒక్కరైనా నా జీవితంలో ఒక్కరైనా ఇద్దరైనా నా వల్ల బాగుపడ్డారంటే ఆ సరస్వతి మాత కృతజ్ఞుడండి. ఈ యాభై ఎనిమిదేళ్ల జీవితంలో ఎన్నో వృత్తులు చేశాను. జ్యోతిష్యము, numerology, పామాలజీ, astrology ఇవన్నీ చేస్తున్నాను. తృప్తిగా ఉంది. నా వల్ల సహాయం పొందిన వాళ్ళని చూస్తే ఆనందపడుతున్నాను. ఏదో డబ్బులు సంపాదించాలని, ఏదో చేయాలన్న ఉద్దేశం మాత్రం నాకు ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఆ తల్లి, మహా తల్లి సరస్వతి మాత ఇంత జ్ఞానాన్ని, ఇంత ఆర్థిక విషయాలను, కుటుంబ సౌఖ్యాన్ని అన్ని కలిగించింది. చాలా సంతోషం. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ నెల రోజులు వాళ్ళ పరిస్థితి ఏమిటి, దాన్ని విశ్లేషిస్తున్నాను. ఈ మకర రాశి వారు ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలు మకర రాశిలోకి వస్తాయి. ఉత్తరాషాఢ మూడో పాదం వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. ఇకపోతే శ్రవణ నక్షత్రం నాలుగు పాదాల వారు చంద్రమహర్దశతో ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. ఇక ధనిష్ట నక్షత్రం వారు రెండు పాదాల వారు కుజ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. ఉత్తరాషాఢ నక్షత్రం మూడు పాదాల వారు వారు కెంపును మూడున్నర క్యారెట్ ధరిస్తే బాగా ఉంటుందండి. శ్రవణ నక్షత్రం నాలుగు పాదాల వారు వారు చంద్రునితో ప్రారంభమవుతుంది కాబట్టి ముత్యాన్ని కానీ మునుస్టోన్ని కానీ మూడున్నర క్యారెట్లు ధరించండి, చాలా బాగా ఉంటుంది. ఇక ధనిష్ట రెండు పాదాల వారు కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. వారికి పగడాన్ని ధరిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది? మూడో వెంట రాహు ఉన్నాడు మకర రాశి వారికి. తన మిత్రగ్రహమైన రాహు శనికి లాభం చేకూరుస్తాడు. మకర రాశి అధిపతి శని. ఇకపోతే రవి మూడో వెంట ఉన్నాడు. తన శత్రువైనా కానీ డ్యూటీ ప్రకారంగా లాభం చేకూర్చవలసిందే, చేకూరుస్తాడు. తన మిత్రగ్రహమైన శుక్రుడు మూడో ఇంట్లో ఉన్నాడు. ఈ మూడు గ్రహాలు బాగా సహకరిస్తున్నాయి. కానీ ఈ మకర రాశి వారికి ఏలినాటి శని ఇబ్బందికరంగా చేస్తుంది. దాంతోపాటు అష్టమకేతు ఉన్నాడు. మానసికంగా కృంగదీస్తాడు. నువ్వెంత చేసినా కానీ కృంగదీసి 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 బాధ పెడతాడు.
శని కుంభరాశిలోకి వచ్చాడు, ఇంకో కొద్ది రోజులైతే meenarasi లో వెళ్ళిపోతాడు. మకర రాశి వారికి ఈ బాధలన్నీ పోతాయి, శని బాధలన్నీ పోతాయి. శని బాధలని అనకూడదు. శని ఎప్పుడైతే వస్తాడో నీ జీవితాన్ని ఎలా మలుస్తాడంటే కష్టాలను తెలియజేసి, అనుభవాలను తెలియజేసి గొప్ప వాళ్ళుగా తయారు చేస్తాడు. కష్టం అనేది జరుగుతుంది, గృహ నిర్మాణం జరుగుతుంది, వివాహం జరుగుతుంది, నీకు ఉద్యోగం వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ మిమ్మల్ని ఒక క్రమ పద్ధతిగా చేస్తాడు, అప్పుల పాలు చేస్తాడు, ఎవరితో ఎలా ఉండాలో నేర్పిస్తాడు, చెప్పులు అరిగెట్టి చేస్తాడు, బట్టలు చిరిగెట్టి చేస్తాడు. కానీ అతను వెళ్తూ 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 మాత్రం నీకు ఒక స్థిరమైన నిర్ణయాన్ని ఇస్తాడు. గత జన్మలో చేసిన పాపాలన్నింటినీ ప్రక్షాళన చేసి ఈ జన్మలో నీకు పుణ్యాన్ని మూటకట్టిపోతాడు. వచ్చేసింది శని, నాకు శని నడుస్తుంది, ఎలా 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 అని భయపడవలసిన అవసరం లేదు. ప్రతి దానికి పరిష్కారం ఉంది, ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంది, దాని ప్రకారంగా చేసుకోవాలి. మనకు శని వచ్చింది, ఆ శని భగవానుడు వచ్చిండని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, నోటి దురుసుతనాన్ని తగ్గించుకోవాలి, ఎవరితో ఎలా మెదలాలో తెలుసుకోవాలి. నాకు కష్టం ఉందని తెలుసుకున్న తర్వాత కూడా నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే శని నిందించడం ఎందుకు? ఓ దేవాలయానికి వెళ్ళాలి, సందర్శించాలి, ఆ పరమేశ్వరుని ప్రార్థించాలి, అవసరం అనుకుంటే శని సింగారపు సింగాపూర్కి వెళ్ళాలి, అవన్నీ చేయాలి. చేస్తే నీకు చేస్తాడు. ఇకపోతే అందరినీ బాధిస్తాడా అయ్యా శని భగవానుడు అంటే కాదు. నలభై ఐదు సంవత్సరాల పైబడిన వారి వృద్ధులకు అంతగా బాధించడు, వికలాంగులను బాధించడు, అంగవైకల్యం కలిగిన వారిని బాధించడు. నువ్వు ఏం చేస్తే శని భగవానుడు తగ్గిపోతాడు? అనాథలకింత దానం చేయండి, అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, విద్యాదానం చేయండి, పుస్తకాలు కొనించండి, కంబళ్ళు ఇవ్వండి చలికాలం అయితే, ఎండాకాలం వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వండి, చలివేంద్రాలు పెట్టండి, నీటి వసతిని కలిగించండి, అప్పుడు కానీ శాంతిస్తాడు అతను. లేదు నేను ఒక లక్ష రూపాయలు పెట్టి శని హోమం చేయిస్తాను, నలుగురు బ్రాహ్మణులను పిలిపించేస్తాను, ఖర్చు పెడతాను, దానివల్ల శని శాంతిస్తాడు. మానవులకు మానవునికి ఎవరైతే సేవ చేస్తారో వారికి శని భగవాను సహకరిస్తాడు. కుటుంబాన్ని ఎవరైతే గౌరవిస్తారో, పెద్దలను ఎవరు గౌరవిస్తారో వారిని సహకరిస్తాడు. నేను చెప్పడానికి ఏదో ఒక రోజుతోటి అయిపోయేది కాదు ఇది. జాగ్రత్తగా జీవితాన్ని తరిచి చూసిన తర్వాతనే చెప్తున్నాను. ఎన్నిసార్లు ఈ కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ ఇలాంటి సమస్యలు చెప్పి వాళ్ళ పరిష్కార మార్గాన్ని చూపెట్టాను, చాలా ఆనందంగా ఉన్నారు. భయపడవలసిన అవసరం లేదు దానికి. ఇక అంతకు కష్టంగా ఉంది, మేము ఎక్కడికి ఏమి చేయలేమని మీరు అనుకుంటే ఒకటి శని యంత్రం ఉంటుంది. మీ గోత్రనామాల మీద ఆ శని జపాన్ని చేసి దానికి ఒక పద్ధతి ఉంటుంది. గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము, షోడశ ఉపచారాలు చేసి ఒక చిన్న హోమం లాంటివి చేసేసి ఆ యంత్రాన్ని పంపిస్తాను.
దాన్ని తీసుకొని ఒక మంత్రాన్ని ఇస్తాను, ఆ మంత్రాన్ని చేయండి. రోజు అక్కడ పువ్వులు, పుష్పాలు, గంధాలు ఇవన్నీ పెట్టవలసిన అవసరం లేదు. అక్కడ ఒక దీపాన్ని వెలిగించి ఒక ఊదుపత్తి పెట్టండి, అంతే. ఆ మంత్రాన్ని మాత్రం నిరంతరం స్మరించండి. స్మరిస్తూ నేను అందరి పట్ల సమభావంతో ఉంటాను, నా బిజినెస్ చక్కగా నడవాలి, నేను ఎవరి పట్ల అగౌరవంగా ఉండననే భావాన్ని ఏర్పరచుకోండి. అప్పుడు శని శాంతిస్తాడు, మీకు అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఇకపోతే రాహు వల్ల కష్టం ఉందన్నాను, మానసిక ఇబ్బంది. దాన్ని ఎదుర్కోవాలంటే గణపతి ఆరాధన చేయండి. విఘ్నాలన్నీ తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత వస్తుంది. పెద్ద మంత్రం ఏం అవసరం లేదు. ఓం గం గణపతయే నమః, ఈ ఈ మంత్రం చాలండి. దానికి ఇంత పెద్ద దీర్ఘాలు తీసేసి ఇంత పెద్దగా అవసరం లేదు. ఇది మూల మంత్రం. మళ్ళీ వినండి, ఓం గం గణపతయే నమః, ఈ మంత్రాన్ని నిరంతరం చదవండి. దేవాలయానికి వెళ్ళి మీకు తోచినప్పుడు నమస్కరించి, స్వామి నాకు కష్టం ఉంది, నన్ను కాపాడమని వేడుకోండి. పువ్వులు పుష్పాలు కాదండి దేవుడికి పెట్టవలసింది. మనస్ఫూర్తిగా ఎవరైతే ఆర్తితో ఆరాధిస్తారో, ఓ తల్లి నాకు ఈ కష్టం వచ్చింది నన్ను కాపాడమని చెప్తారో వారిని దేవుడు కరుణిస్తాడు. కానీ లక్ష రూపాయలు పెట్టి లక్ష బిల్వాలు పెట్టాను, వంద పువ్వులు పెట్టాను, వెయ్యి తామర పువ్వులు పెట్టాను, సుగంధ ద్రవ్యాలు పెట్టాను, నువ్వు శాంతించు. ఆమె ఇచ్చిన సుగంధ ద్రవ్యాలు, ఆమె ఇచ్చిన పుష్పాలు, ఆమె ఇచ్చిన ఫలాలు ఆమెకు సమర్పించి నువ్వేదో చేసినావు అనుకుంటున్నావు. కాదు, మనస్ఫూర్తిగా ఆర్తితో గనక నువ్వు ఆరాధిస్తే ఖచ్చితంగా ఫలితం ఇస్తుంది. ఏ దేవతామూర్తి అయినా కానీ నీకు సహకరిస్తుంది. ఇది అది అని ఏమి లేదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆ శనీశ్వరుని యొక్క యంత్రాన్ని తీసుకొని, ఆ ఇచ్చిన మంత్రాన్ని తీసుకొని చేయండి, ఆనందపడండి, హ్యాపీగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం అండి. ఉంటాను మీ Prakash Guru astronumerology.